Hi my dear friends, how are you? I hope that you all fine. Today ఈరోజు ఏంటంటే నేను క్వైల్ బర్డ్స్, కౌజు పెట్టలు పులుసు, కౌజు పెట్టల గుడ్లు పులుసు, సారీ, <laughs> కౌజు పెట్టల గుడ్లు పులుసు పెట్టాను. అవి జనరల్గా నార్మల్గా మన కోడి గుడ్లాగే ఉంటాయి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి. ఇక్కడ చూసారా, అది చూపిస్తున్నాను మార్కెట్లో. ఇవి ఇక్కడ సింగపూర్లో ఫార్మింగ్ ఉంది, అలాగే ఇండోనేషియా, మలేషియా నుంచి కూడా వస్తాయి. మనకి ఫార్మ్స్ వచ్చేసి ఇండియాలో కూడా చాలా ఫార్మ్స్ ఉన్నాయి. అలా మాంసానికి కానీ వీటికి అమ్ముతూ ఉన్నారు. చూసారా గుడ్లు అవి? ఆ డజన్ గుడ్లు వచ్చి $2.90. అంటే రేట్ ఎక్కువే మనతో పోల్చు అక్కడతో పోల్చుకుంటేను. చూడండి, జనరల్గా ఎలాగా మామూలుగా నార్మల్ కోడిగుడ్లు ఎలాగా మనం బాయిల్ చేస్తాం అలా బాయిల్ చేయాలి. చేసిన తర్వాత ఇంగ్రీడియంట్స్ కామన్ మీకు చూపించారు కానీ లాస్ట్ టైం కూడా. అలా ఏంటంటే ఇవి ఉల్లిపాయలు, మిరపకాయలు, అలాగే ఈ పులుసులో ములక్కాయ ప్లస్ బెండకాయ వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. పులుపు వేస్తాం కాబట్టి కొంతమంది చాలా ఇష్టపడతారు పులుపు. జనరల్గా నాకు చాలా ఇష్టం. ఈ ములక్కాయ చాలా బాగుంటుంది పులుసు, ములక్కాయ ప్లస్ బెండకాయ కూడాను. చూసారు, టమాటా కూడా కొద్దిగా ఎక్కువైంది కానీ పర్లేదు, ఏంటంటే పులుసు చిక్కగా వస్తుంది. అలాగే మనకి కొత్తిమీర కూడా నేను జనరల్గా ఎప్పుడు కూడా ఏంటంటే ఈ గిన్నెలు అవి కూడా వెజల్స్ అన్ని కూడా ఇవే యూజ్ చేస్తూ ఉంటాను. ఏంటి క్యాస్ట్ ఐరన్లో టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ప్రజెంట్ చాలా మంది ఇదే ప్రిఫర్ చేస్తున్నారు. ఇంకా చూడండి, మామూలుగా మనకి వేరే కర్రీస్ ఎలా చేస్తాము, ఉప్పు అదే మామూలుగా మిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా దోరగా వేగేలాగా మనం చూసుకోవాలి. బాగా దోరగా వేగాలి, వేగితే టేస్ట్ బాగుంటుంది. వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత చూసారా, ఇందులో కొద్దిగా స్మెల్ కోసం బాగుంటుందని చెప్పి రొయ్యలు కూడా వేసాను, ఎండు రొయ్యలు. మనకి ఇక్కడ ఏంటంటే సింగపూర్లో ఎండు రొయ్యలు స్పెషల్. ఎండు రొయ్యలు తోలు తీస్తుంటాయి చూసారా, మీకు అందరూ చూపిస్తున్నట్టు తోలు తీసుంటాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. అలా మనకి ఇప్పుడు మిక్స్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా అందులో వేగిపోతాయి, బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అంటే అందులో కొద్దిగా పొలవసన వస్తూ ఉంటాయి ఆ గుడ్లు, చిన్న గుడ్లు. అందు గురించి ఏంటంటే మనం పసుపు కూడా కలుపుకోవాలి. చూసారా, ఇలా బాగా మనకి బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం ఈ ములక్కాయ ప్లస్ బెండకాయ వేసుకోవాలి. లేదంటే ముందుగా వేస్తే ఏమంటే ఇడిపోతుంది. అందు గురించి లాస్ట్లో వేసుకోవాలి. ఇది లాస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనం బాగా బాగా కలుపుకున్నటువంటి మనకి ఎంత అయితే సరిపోతుందో అంత కూడా పులుసు వేసుకోవాలి, చింతపండు పులుసు. ఈ ఎగ్స్ కూడా చూసారా, ఎగ్స్ మనకి వేపేటప్పుడు వేపితే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పసుపు ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది.
కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఆ ఎగ్స్ కూడా మనం ఈ పులుసులో వేసుకుంటాం. చూడండి, పులుసులో వేసుకుంటాం. వేసిన తర్వాత బాగా దగ్గర బాయిల్ అవనివ్వాలి. అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే స్మెల్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, చిక్కగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి. మనకు కూడా ఇండియాలో అవైలబిలిటీ ఉంది. ట్రై చేయండి, పులుసు చాలా సూపర్గా ఉంటుంది. Okay my dear friends, see you, bye bye. My dear friends, please like, share and subscribe. See you, bye bye.